Hi friends, welcome to my YouTube channel SV reactions and reviews. మనకు ఇప్పుడు ఆల్రెడీ మీరు తమిళలో చూసే ఉంటారు, మనం సాలార్ నుంచి కాటేరమ్మ ఫైట్ సీన్ రికార్డ్ చేస్తున్నాం రియాక్షన్ వీడియో. మనకి ఆల్రెడీ మనం సాలార్ చాలా రియాక్షన్ వీడియోస్ వచ్చాయి, మీరు చూసే ఉంటారు. నేను ఇంత లేట్గా చేయడానికి కారణం నా ఛానల్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది అండ్ నేను కూడా అన్ని వీడియోస్ చేయాలి, మనం ఇవి నా రియాక్షన్స్ కూడా మీరు చూడాలి అనేసి ఇలా చేస్తున్నాను నేను. అంటే నేను కూడా మీతో పాటు రియాక్షన్ అవ్వాలని, నేను కూడా మళ్ళీ ఎక్స్పీరియన్స్ చేయాలి అని ఆ ఫైట్ సీన్. ఎందుకంటే మనకి సాలార్ ఎంత రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసిన మూవీ. ఎందుకంటే మనకు ఆ ఎలివేషన్ సీన్స్ కానీ ఆ ఫైట్ సీన్స్ కానీ మనకి ఇది కదా కావాలి prabhas నుంచి అని మనం ఎక్స్పెక్ట్ చేసిన మూవీ అది. సో మనం అంతగా నచ్చిన మూవీకి ఖచ్చితంగా మన రియాక్షన్ చేయకపోతే మన ఛానల్లో బాగోదు కదా. సో అలాగే ఇది ఒక్క ఫైట్ సీనే కాదు, ఇంకా నెక్స్ట్ ఫైట్ సీన్స్ కూడా మీకు కావాలి అనుకుంటే ఖచ్చితంగా నాకు కింద కామెంట్ చేయండి, లేకపోతే నేను పోల్ పెడతాను, పోల్ అయినా రేస్ చేయండి. సో మీరు ఏదో ఒకటి నాకు మెన్షన్ చేస్తే నేను ఖచ్చితంగా చేయాలా వద్దనేది నేను చూస్తాను. ఎక్కువ మంది లైక్స్ చేసి ఈ వీడియోని ఎక్కువగా కామెంట్స్ చేసి అడిగారు అనుకోండి, నెక్స్ట్ ఈ మూవీ నుంచి రియాక్షన్ వీడియోస్ ఖచ్చితంగా నా ఛానల్ నుంచి రియాక్షన్ వీడియోస్ అయితే వస్తాయి ఈ మూవీ నుంచి ఎక్కువ ఫైట్ సీన్స్వి. సో ఖచ్చితంగా నాకు కామెంట్ అయితే చేయండి. అండ్ మన ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే చూడండి, బెల్ ఐకాన్ కూడా నోటిఫై చేసుకోండి. అప్పుడే నా ఛానల్లో వీడియోస్ అన్నీ మీకు నేను అప్లోడ్ చేయగానే మీకు వెంటనే వస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా స్టార్ట్ చేద్దామా? కరెక్ట్ ఫైట్ సీన్ పెట్టాను అయితే. ఇదే కావాలి మనకి. చేతులు ఆల్రెడీ వదిలేశారు. సౌండ్ పెడదాం ఆగండి, ఎక్కువ సౌండ్ లేకపోతే అవ్వదు. బడ్స్లోని ఎలా ఉందంటే, ఒకవేళ హెడ్సెట్ ఉంటే మీరు హెడ్సెట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. బీజిఎం కానీ వేరే లెవెల్, నిజంగా అస్సలు ఎక్స్పెక్ట్ చేయక్కర్లేదు, అలా ఉంటుంది. లెఫ్ట్ నుంచి రైట్ ఇది కదా కావాలి మనకి. ఇంటర్వెల్ దగ్గర ఫైట్ సీనే ఒకటే అనుకుంటే ఈ ఫైట్ సీన్ ఇంకానా ఓ నిజంగా మనకి సోషల్ మీడియాలో వచ్చినట్టు ఆ కటౌట్కి నిజంగా కెమెరా సరిపోదు, ఫుల్గా అయితే కెమెరా చూపించలేము అతన్ని. అది rebel star prabhas అంటే. గూస్ బంప్ స్టార్ట్ అయిపోయి నాకు అప్పుడే.
ఎన్నిసార్లు చూసినా కూడా అలాగే గూస్ బంప్స్ వస్తాయి, ఎందుకంటే ఈ ఫైట్ సీన్ అలాగ ఉంటుంది కాబట్టి. ఎందుకంటే బడ్స్ కూడా పెట్టుకొని చూడండి, బడ్స్ కానీ హెడ్సెట్ కానీ ఖచ్చితంగా ట్రై చేయండి, అందులోనే బాగుంటుంది. కళ్ళు మూసుకొని ఉన్నాడు. వా, మ్యాక్సిమం ఆఫ్ స్క్రీన్ చూపించడానికే ట్రై చేస్తారు, ఫుల్ స్క్రీన్ చూపించలేరు. ఓ ఇంకా మనకు ట్రైలర్లో చూసిన సీన్ వస్తుంది అనుకుంటా. వీళ్ళు కూడా అందరూ షాక్ అయిపోతారు, ఎందుకంటే ఇప్పటి వరకు ఈ సీను థియేటర్లో ఒక 3D experience చూసినట్టు అనిపించింది నిజంగా నాకు. అలా రాగానే ఎక్కడ అంటే ఎక్కడ ఆపాను, వాళ్ళకి కూడా ముందంతా నేర్చు చెయ్యరని అనుకునే స్టేజ్ నుంచి అలా చంపుతుంటుంటే ఒక్కొక్కరు షాక్లో ఉంటారు మొత్తం గ్యాంగ్ అంతా. నిజంగా హ్యాండ్ చూడాలి అంటే అలాగా నరాలు కనిపిస్తున్నాయి. ఆ హ్యాండ్నే గమనించండి ఎక్కువగా. వచ్చేసింది మనకి, మనం అనుకున్న సీన్ వచ్చేసింది.
కొడుకుని పంపించిందమ్మా.
ఇక్కడ మొత్తం విధ్వంసం, గ్యాంగ్ గ్యాంగ్ మొత్తం అయిపోయినట్టే. ఇది కదా కావాలి మనకి. సాలార్ prabhas చేయాల్సిన సినిమా ఇది. నెక్స్ట్ ఇంతగా వెయిట్ చేసిన సినిమా సాలార్ 2, తర్వాత స్పిరిటే మనకి. స్పిరిట్ అంటే ఇంకా చెప్పక్కర్లేదు, తెలుసు కదా, సందీప్ రెడ్డి వంగ గారు మనకి యానిమల్, అర్జున్ రెడ్డి లాంటి బ్లాక్ బస్టర్ మూవీస్తో తర్వాత prabhasని బోల్డ్గా చూపిస్తానని మనకు ఆల్రెడీ చెప్పేశారు. షూట్ కూడా ఈ మంత్లో స్టార్ట్ అవుతుందని ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పారు. సో షూట్ కూడా మనకు స్టార్ట్ అయితే ఇంకా ఆల్రెడీ 80% BGM అయిపోయిందని కూడా మనకు ఆల్రెడీ చెప్పేశారు స్పిరిట్ది. యా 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 థియేటర్లో మాత్రం ఫైర్, ఈ సీన్ మాత్రం ఫైరే నిజంగా.
ఈ చేయి నుంచి ఈ చేయి వరకు అలా గూస్ బంప్స్ వస్తూనే ఉంటాయి. నాకు బట్స్లోనే ఇప్పటికిప్పుడు వస్తున్నాయి అంటే ఇంకా మామూలుగా అయితే ఇంకా రావా థియేటర్లో మనకి. చంపేస్తాడు ఆల్రెడీ.
వాడిని చిన్నప్పటి నుంచి చూస్తున్నా, ఆగడు.
ఆగడు.
వాడి ఊపిరి ఆగేదాకా
ఆగడు
వీడు ఆగడు.
ఆగడు. ఆ చిన్నపిల్లల క్యారెక్టర్స్ కూడా చాలా బాగా చూపించారు మనకి. ఎందుకంటే వాళ్ళ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ కానీ చాలా బాగా చూపించారు. ఈ చిన్న బాబుది కూడా ప్రశాంత్ నీల్ అదొకటి ప్రతి సినిమాలో చూసుకుంటాడు. చెయ్యంతా బ్లడ్, ఆ కండలు. సెన్సార్ కట్టి ఇక్కడ మనకి అయిపోయాడు. Yeah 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 yeah.
2 నిమిషాలు. త్వరలా రెడీ.
మనకి మూవీలో డైలాగ్స్ కూడా చాలా తక్కువ prabhas గారు. ఇగో ఈ చిన్న డైలాగులు కూడా కరెక్ట్గా పంచ్ రియాక్ట్గా అవుతుంది. వాళ్ళు అనిన దానికి కరెక్ట్గా రియాక్ట్ అయ్యే డైలాగ్ అది. అంటే ఏదో మాట్లాడారంటే ఏదో మాట్లాడారు కాదు, ఆ డైలాగ్ మాట్లాడారంటే అది అంత వాల్యూ ఉన్న డైలాగ్ మాత్రమే ఇచ్చారు. అలాగా చాలా బాగా ఇచ్చారు. ఇక్కడ నేను చెప్పాను కదా చిన్నపిల్లల ఎక్స్ప్రెషన్స్ కానీ, ఆ మధ్యలో చిన్న పాపది చూడండి ఎంత బాగుందో. అయిపోయాడా? ఎస్, సాలార్ హోమ్లీ ఫిలిమ్స్. ఇది ఫ్రెండ్స్ మన Salaar Kateramma fight scene reaction video. చెప్పాను కదా ముందు ఆల్రెడీ వీడియోలో స్టార్టింగ్లో చెప్పాను, ఇప్పుడు కూడా మీరు స్టార్టింగ్లో చూడకపోయింటే ఇప్పుడు లాస్ట్ వరకు చూసి ఉంటే ఈ ఆల్రెడీ మూవీ ఫైట్ సీన్స్ ఇంకా ఉన్నాయి మనకి. సో అవి రియాక్షన్ కావాలనుకుంటే నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, లేకపోతే నా పోల్లో రేస్ చేయండి. నేను వాటికి రెస్పాండ్ అయ్యి ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. చాలామంది చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీతో పాటు నేను కూడా ఎక్కువ రియాక్షన్ ఇస్తూ మీరు నాతో పాటు చూస్తూ ఉండండి. అప్పటి వరకు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఉంటాను, బాయ్.